నమస్తే, T&T Telugu World స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. 15వ తేదీ ఫాల్గుణ అమావాస్య. అమావాస్యకు విశేషమైన అతీంద్రియ శక్తులు ఉంటాయి. అమావాస్యను, పౌర్ణమిని శూన్యతిథులు అని పిలుస్తారు. ఇవి అత్యంత పవిత్రమైన తిథులు. పాండవులు మహాభారత యుద్ధాన్ని అమావాస్య రోజే ప్రారంభించారు. ఆ యుద్ధంలో విజయం సాధించారు. అదేవిధంగా కొన్ని రాష్ట్రాలలో అమావాస్య మంచి రోజుగా భావించి ఆ రోజు కోసం ఎదురుచూసి ఆ రోజు పనులు ప్రారంభిస్తారు. అమావాస్య రోజు చేసే ఏ పనైనా విశేష ఫలితాలను ఇస్తాయి. ఫాల్గుణ అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించటం చాలా మంచిది. అమావాస్య లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. అందుకే మనం దీపావళిని అమావాస్య రోజు చేసుకుంటాం. కాబట్టి ఈ రోజు ఈ మంత్రాన్ని ఉదయం 5 సార్లు, మధ్యాహ్నం 5 సార్లు, రాత్రి నిద్రించే ముందు 5 సార్లు పఠిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ఐశ్వర్యవంతుల్ని చేస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం లక్ష్మీ నమో నమః. ఈ మంత్రాన్ని ఈ రోజు పఠించటం వల్ల, అంటే అమావాస్య అయినటువంటి శూన్యతిథుల్లో పఠించటం వల్ల అధిక రెట్లు ఫలితం దక్కుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహానికి అమావాస్యకు మించిన మరొక తిథి లేదు. అమావాస్య రోజు పితృదేవతలు మన ఇంటికి వస్తారని నమ్ముతారు. పితృదేవతలకు తర్పణాలు వదలటం వలన ఇంట్లో బాధలు తొలగిపోతాయి. అదేవిధంగా ఈ రోజు ఇలా చేయటం వల్ల పితృదేవతలు సంతృప్తిపడి ఇంట్లో ఎల్లప్పుడూ ఆనందంగా ఉండేలా వాళ్ళు దీవిస్తారు. పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఈ రోజున దేవతలకు సమానంగా పితృదేవతలను కొలిస్తే వారికి సకల సంపదలు కలుగుతాయి. అమావాస్య రోజు చేసే పూజలు కానీ, వ్రతాలు కానీ, హోమాలు కానీ, పితృదేవతలకు తర్పణాలు వదలటం కానీ, లక్ష్మీదేవిని పూజించటం కానీ చేస్తే విశేష ఫలితాలను వస్తాయి. అదేవిధంగా మీ వాహనాలను ఈరోజు శుభ్రపరచుకొని కుంకుమ, గంధం బొట్లు పెట్టుకోవటం చాలా మంచిది. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.